హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ఇక్కడ ఛత్తీస్గఢ్లో శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆల్రెడీ స్టార్ట్ అయ్యి రెండు వారాలు అయితే అయిపోతుంది. రెండు సోమవారాల పూజలు అయితే కంప్లీట్ అయిపోయాయి కాజల్వి. ఇక్కడ శ్రావణ మాసంలోన శివునికి బాగా పూజ చేస్తారనమాట. ఈరోజు శివుని గురించి తెలుసుకుందామా. ఇక్కడ వాళ్ళు ఏంటంటే ప్రతిరోజు కూడా శివుని పైన నీళ్ళైతే వేస్తారండి. ఇక్కడ శివుణ్ణి భోలే బాబా అనేసి పిలుచుకుంటారు. ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక శివలింగం అనేది మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇక్కడ వాళ్ళు శివయ్యని ఎక్కువగా పూజిస్తారనమాట. ఇక్కడ చూసారు కదా, భవ్య చాలా అల్లరి చేస్తుంది. దేవుడి కోసం నైవేద్యం తీసుకొని వెళ్ళాను, షుగరు. ఆ షుగర్ని అనమాట తీసుకొని తినేస్తుంది. తినేస్తుంది కాదు ఫ్రెండ్స్, ఆల్రెడీ తినేసింది. అందుకోసమే దేవుడికి నైవేద్యం పెట్టలేకపోయాను. ఇక్కడ శివునికి పాలాభిషేకం అయితే చేస్తున్నాను. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కొబ్బరికాయ తీసుకొని వచ్చి శివుని దగ్గర అస్సలు కొట్టే కొట్టారండి. కొబ్బరికాయ జాయినే పెడతారనమాట. కాజల్ పాలు తీసుకొని రాలేదు, అందుకోసమే పాలు ఇచ్చాను గ్లాస్తోని. కాజల్ అంటే ఎవరో కాదండో, మేము ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత నాకు నిజంగా బెస్ట్ ఫ్రెండ్ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ కొనాలన్నా కాజల్ తోడు ఉండాలి, లేకపోతే నేను వెళ్ళలేను. ఇప్పుడైతే శివయ్య గురించి తెలుసుకుందామా. ఛత్తీస్గఢ్లో ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా శివయ్యనైతే ఇలా లింగాల రూపంలో ఉంచుతారండి. ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉంటారు. పూజ చేయలేని ఎడల పిల్లల చేత అగరవత్తులైనా వెలిగిస్తారనమాట. ఇక్కడ వాళ్ళు శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయిందనేసి చెప్తున్నారు, కానీ మన దగ్గర ఇంకా స్టార్ట్ అవ్వలేదన్నమాట. మనము శ్రావణ మాసం రాగానే వరలక్ష్మి పూజలు అంటాము, కానీ ఇక్కడ శివయ్యని వీళ్ళు పూజిస్తారనమాట. ఇక్కడ ఆల్రెడీ భవ్య చూశారు కదా, షుగర్ని అయితే తినేసింది. ఇంక అందు గురించి దేవుడికైతే నైవేద్యం పెట్టలేదు. చిన్నపిల్లలు దేవుడితో సమానం అనేసి వదిలేశానమాట. ఇక్కడ వాళ్ళు శ్రావణ మాసం స్టార్ట్ అవ్వగానే ప్రతి ఒక్కరు కూడా మనసులో మొక్కుకుని ఉన్నారు, నేను ఇన్ని వారాలు చేస్తాను, నేను ఇన్ని వారాలు ఉపవాసం ఉంటాను అనేసి. ప్రతిరోజు వెళ్ళి శివయ్య మీద నీళ్ళు వేస్తారు కానీ ఉపవాసాలు ఉండరనమాట. కానీ ఈ శ్రావణ మాసంలో రెండు వారాలు మూడు వారాలు ఉపవాసం ఉంటామని మొక్కుకొని ఇలా పూజిస్తున్నారు ఇక్కడ వాళ్ళు. నేనైతే ఏ ఉపవాసం ఉండనండో, నాకు తిండి లేకపోతే అస్సలు ఉండలేనమాట. కానీ నేను రోజు వెళ్ళి శివయ్యని అయితే దర్శనం చేసుకొని వస్తాను. ఇంట్లో పాలుంటే పాలు, నీళ్ళుంటే నీళ్ళు, అవే తీసుకొని వెళ్ళి శివయ్య మీద వేసి వస్తానన్నమాట. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో మొక్కుగా మొక్కుకున్నట్టుగా అయితేనే కొబ్బరికాయ తీసుకెళ్తారు, కానీ తీసుకెళ్ళిన కొబ్బరికాయ జాయిన్ అలా పెట్టేస్తారు, కానీ కొబ్బరికాయ అనేది కొట్టరనమాట. ఎందుకు అనేసి అడిగితే వాళ్ళు ముక్కలైపోయిన వస్తువులు ఏవి కూడా పెట్టకూడదు శివయ్యకి అనేసి అయితే చెప్పారు. అలాగే కొంచెం బియ్యం వేస్తారనమాట. అంటే నూట ఒకటి, నూట రెండు, ఇలా నూట ఎనిమిది ఇలా అనమాట. బియ్యము లెక్క పెట్టి మరీ వస్తారు. ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అనేసి అయితే బియ్యం గింజలు ఒక్కొక్కటి వేస్తారు. బియ్యం గింజలు కూడా మొక్క అయ్యింది అయితే అస్సలు పెట్టరు. బియ్యం గింజలు కూడా తిన్నగా ఉండాలన్నమాట. మొక్క అయిపోయిన బియ్యం గింజ అస్సలు పెట్టరు.
అండ్ లవంగీలు వేస్తారు, నల్ల నువ్వులు వేస్తారు. మనము ఏవో పూజలు ఉంటేనే నల్ల నువ్వులు వేస్తాము, కానీ వీళ్ళు ప్రతిరోజు నీళ్ళు వేసేటప్పుడు నల్ల నువ్వులు వేసే నీళ్ళు వేస్తారనమాట. వాళ్ళని అడిగాను ఏం రాస్తున్నారు ఆకుల పైన అనేసి, కానీ మారటి పత్రాలు ఉంటాయి కదండి, మారటి దళాలు, మారటి పత్రి. సో ఆ ఆకులు అనమాట, చిన్నగిన ఆకులు ఇక్కడ వాళ్ళు వేస్తారు. ఎంత కన్నమైన ఎంత చీమ కొరికినా సరే అలాంటి ఆకులు తీసుకొచ్చి దేవుడి దగ్గర అస్సలు పెట్టరు. నీట్గా ఉండే ఆకులు, చాలా క్లీన్గా, అంటే ముక్క కూడా చిన్నకూడదు, ఇంత కన్నం కూడా అవ్వపోని మారటి పత్రిని వాళ్ళు పెడతారనమాట. సో ఇక్కడ చూసారు కదా, కాజల్ ఆల్రెడీ హోమ్ అనేసి అయితే గంధంతో రాస్తుంది. ఇలా ఐదు ఆకులు కానీ పన్నెండు ఆకులు కానీ ఇలాంటి అంటే నూట ఎనిమిది ఆకులు కానీ ఇలా రాసి పెడతారు, మనసులో ఏదైనా కోరుకున్నట్టుగా.
అయితే
ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత నేను ప్రతిరోజు కూడా ఇంట్లో ఎలా దీపారాధన చేస్తానో మా ఇంటి దగ్గరలో ఉన్న ఈ శివయ్య దగ్గరికి వెళ్ళి కూడా నేను అలానే దీపారాధన చేసి ఇంటికి వస్తాను.
ఛత్తీస్గఢ్
ఛత్తీస్గఢ్ వచ్చిన తర్వాత నాకు బాగా అలవాటు అయిపోయింది. ఇక్కడ వాళ్ళని చూసి నేను కూడా నేర్చుకున్నాను శివయ్యని నమ్మడము. ఇంతకు ముందల నేను కూడా గుడికి వెళ్ళాలంటే కొంచెం ఆలోచించేదాన్ని, ఎందుకంటే దూరం ఉండే చిన్న చిన్న పిల్లలు కాబట్టి వెళ్ళలేకపోతుండే. కానీ ఇక్కడైతే చిన్న పాపను తీసుకునైనా వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే ఇంటి దగ్గరలోనే గుడి ఉంది కాబట్టి. ఇప్పుడు పది రోజుల నుండి వర్షం పడుతూనే ఉన్నది. సో అగ్గిపెట్టెలు చల్లగా అయిపోయాయి, అసలు అగ్గిపెట్టె అవ్వడం లేదు. ఈ లోపల ఇంకో దిద్ది వచ్చిందండి. దిద్ది అంటే అక్క అనమాట. ఇక్కడ వాళ్ళు దిద్ది అని పిలుస్తారు, దిద్ది అంటేనే అక్క అనమాట. సో ఆవిడ కూడా వచ్చారు. ఆవిడ దగ్గర నుండి అగ్గిపెట్టి తీసుకొని దీపారాధన అయితే చేస్తున్నాను.
ఆరు
మా పొట్టి తల్లి అస్సలు నాకు పూజ అయితే చేయనివ్వడం లేదు. ఇప్పుడు నాలుగు రోజుల నుండి ఇదే పని చేస్తుంది మా పొట్టి తల్లి. ఎంత మంచిగా దాసినా సరే తినేస్తుంది దేవుడి నైవేద్యము. దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత తింటేనే పర్వాలేదు, కానీ ముందే తినేస్తుంది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్టుగైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో చూసి అయితే అలా వెళ్ళిపోకండి, ఒక లైక్ అయితే చేయండి. మనము ఎంతో కొంత పసుపు తీసుకెళ్లి దేవుడి మీద అన్ని దేవుళ్ళ మీద కూడా వేస్తుంటాము, కానీ ఇక్కడైతే ఏ గుడిలో కూడా చూడలేదండి, అస్సలు పసుపు అనేది వెయ్యరు. ముగ్గురు ఫ్రెండ్స్ ఒక దగ్గర అయ్యామన్నమాట. ఏదో జోకేశారు, ఫుల్గా నవ్వుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు దేవుడి దగ్గరికి వెళ్ళి జోక్ ఏంటి అనేసి, కాదండి చిన్న పాప ఏదో చేసింది అందుకే ముగ్గురం కూడా నవ్వుకున్నాము. ఇక్కడైతే దేవుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే మాత్రం ఏ కోరిక మనసులో లేదు, కానీ ఈ శివయ్యని నమ్మినామంటే నిజంగా అండి మన మనసులో కోరిక అయితే నెరవేరుతుంది. నాకు ఆ కోరిక నెరవేరడమే రోజు వెళ్ళైతే శివయ్య మీద రెండు నీళ్ళనే వేసి వస్తాను. అది ఏంటి అనుకుంటున్నారా? పిల్లలతో ఉండేటప్పుడు అలాగే ఒక ఇంటిని నడిపించేటప్పుడు ఎంతో కొంత ఇబ్బంది ఉంటుందండి. ఎంత డబ్బులు ఉండే వాళ్ళైనా సరే కొంచెం ఇబ్బందుల్లో నడుస్తారు. సో మేము ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ఇబ్బందుల్లోనే ఉండేవాళ్ళము. అవన్నీ చెప్పుకోవాలంటే చెప్పుకోలేము బయటికి. అలాంటి ఇబ్బందులు ఉండేటప్పుడు ఇక్కడికి వెళ్ళి ఆ శివయ్య దగ్గర కొంచెం నా బాధ ఏంటనేది చెప్పుకున్నాను అనమాట. ఎమ్మటే నాకు ఒక ఉపాధి అనేది దొరికింది. అండ్ ఎంతో కొంత తింటున్నాం, పిల్లలతో హ్యాపీగా ఉన్నాం, అదే చాలు. అందుకోసమే ఇప్పటి వరకు అయితే శివయ్యని అయితే నమ్ముతున్నాను ఈ మధ్యకాలంలో. నేను ఇంతకు ముందర నేను సాయిబాబాని ఎక్కువగా నమ్మేదాన్ని. ఇప్పటికైనా సాయిబాబాని నమ్ముతాను, నమ్మననేసి ఏం లేదు. కానీ ఇప్పుడు శివయ్య కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి శివయ్యని కూడా నమ్ముతున్నాను.
మా పూజ
పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు దిద్ది పూజ అయితే స్టార్ట్ అవుతుంది. కాజల్కి అయితే ముప్ప తిప్పలు పెట్టేసింది చిన్న పాప. ఇక్కడ చూశారు కదా, తీర్థం అయితే తీసి సైడ్లో పెట్టాను అందరు తాగుతామని. కానీ నా చిన్న కూతురు పెద్ద కూతురే తాగేశారు తీర్థం మొత్తము.
ఇక్కడైతే దిద్ది అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఈ దిద్ది పూజలు అయితే బాగా చేస్తుంది. నెయ్యి అభిషేకం, తేనె అభిషేకం, పాలభిషేకం ఇవన్నీ కూడా చేసిన తర్వాత పూజ చేసిందనమాట. సో మాకాడ ఏ వస్తువులు అంటే వాటితోటే ఆ శివయ్యని అయితే పూజ చేసి వచ్చేస్తున్నాము. మేము ముగ్గురం కూడా యూట్యూబర్సేనండి, అందుకోసమే మనిషి ఒక పక్క అయితే వీడియోలు తీస్తున్నారు. నేనైతే వీడియోలు తీయకపోతుండే, కానీ ఇక్కడ సిస్టమ్ ఏంటో అనేది మనకు కూడా తెలియాలి కదా అనేసి అయితే వీడియో పెద్ద పాప తీసింది. అందుకే వాయిస్ ఎవరు అయితే ఇచ్చేసాను, ఎలానో తీసింది కదా పెద్ద పాప అనేసి. ఇక్కడ చూసారు కదా గుడి ముందల చిన్న పాప ఎంత చక్కగా ఆడుకుంటుందో, చాలా ప్రశాంతంగా ఉంటుందండి గుడి దగ్గర.
ఇక్కడ.
నాకు ఈ గుడి అంటే చాలా ఇష్టము. గుడి అంటే ఏం లేదండి, ఒక మండపం మీద శివయ్యనైతే స్థాపించి ఉన్నారనమాట. ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా పూజ చేసుకొని ఒక పది నిమిషాలు అలా కూర్చుంటానన్నమాట. అప్పుడు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కాజల్ చూసారు కదా, ఉపవాసం ఉన్నది. అలాగే ఆ దిద్ది కూడా ఉపవాసం అనమాట. అందుకే వీళ్ళిద్దరు కూడా చీరలు కట్టుకొని ఇలా పూజించారు. నేనైతే ఉపవాసం లేను, పిల్లలతో ఇబ్బంది కాబట్టి డ్రెస్లోనే వెళ్ళిపోయాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టింగ్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. Bye bye.